యంగ్ హీరో అఖిల్ అక్కినేని ఓ ఇంటివాడయ్యాడు. ఆయన ప్రముఖ వ్యాపారవేత్త జుల్ఫీ రవెడ్జీ కూతురు జైనాబ్ రవెడ్జీని వివాహం చేసుకున్నారు. మూడు ముళ్ల బంధంతో ఈ ఇద్దరు శుక్రవారం ఉదయం ఒకటయ్యారు. గతేడాది నవంబర్ 26న వీరిద్దరి ఎంగేజ్మెంట్ అయిన విషయం తెలిసిందే. తాజాగా నేడు మ్యారేజ్ చేసుకున్నారు. జూబ్లీహిల్స్లోని నాగార్జున కొత్త ఇంట్లో ఈ పెళ్లి వేడుక నిర్వహించారు. అతి కొద్ది మంది బంధుమిత్రులు, సెలబ్రిటీలు హాజరయ్యారు. కేవలం దగ్గరి బంధువులు, అలాగే ఇండస్ట్రీకి సంబంధించి నాగ్కి క్లోజ్గా ఉన్న వాళ్ళు మాత్రమే హాజరైనట్లు తెలుస్తుంది. అందులో భాగంగా చిరంజీవి, సురేష్, రామ్ చరణ్, ఉపాసన హాజరయ్యారు. వీరితో పాటు దగ్గుబాటి ఫ్యామిలీ అటెండ్ అయినట్లు తెలుస్తుంది. వెంకటేష్, రానా, సురేష్ బాబు వంటి వారు ఈ పెళ్లి వేడుకల్లో పాల్గొన్నట్టు తెలుస్తుంది. వీరికి సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే అఖిల్, జైనబ్ల పెళ్లి ఫోటో ఇంకా బయటకు రాకపోవడం గమనార్హం. నాగార్జున తన కొడుకు అఖిల్ పెళ్లిని పూర్తి ప్రైవేట్ సెరమనీలో నిర్వహిస్తున్నారు. ఎలాంటి మీడియా కవరేజీకి అనుమతి ఇవ్వలేదు. దీంతో ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు ఏవీ బయటకు రావడం లేదు. నాగార్జున పెళ్లి ఫోటోని పంచుకునే అవకాశం ఉంది.